ఇతను ఉన్మాది కాడు, త్రాగుబోతు కాడు, మీరు అబద్ధం చెబుతున్నారు, ఇతను ధ్యానంలో ఉన్నాడు, ఎవరో మహాపురుషుడని నేను అనుకుంటున్నాను. వాళ్ళన్నారు కాదు ఉన్మాది అన్నారు. అబద్ధం చెప్పామని తెలిస్తే ఏమని అంటాడు. ఆయన అన్నాడు కదపండి ఒకసారి అన్నాడు. వాళ్ళు కదిపారు. ఆయన బహిర్ముఖుడయ్యాడు. ఆయనకి ఇంకా అమ్మవారి ముఖాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్న సన్నివేశం గుర్తుండిపోయింది. రాజు అన్నాడు ఇవాళ ఈ తిథి అన్నాడు. ఆయన అన్నాడు పౌర్ణమి అన్నాడు. ఎందుకంటే అప్పటి వరకు అమ్మవారి ముఖమండలాన్ని పౌర్ణమి చంద్రబింబంలా చూస్తున్నాడు. పౌర్ణమి అన్నాడు. ఆ రోజు అమావాస్య. రాజన్నాడు, నేను చీకటి పడ్డాక రాత్రి వస్తాను, నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపిస్తావా అన్నాడు. అంటే అభిరామి అభిరామ భట్ అన్నాడు, అమ్మవారుంది నాకెందుకు అన్న ధైర్యంతో తప్పకుండా చూపిస్తానన్నాడు. రాజు వెళ్ళిపోయాడు. అక్కడున్న వాళ్ళన్న అందరన్నారు, చచ్చిపోయావురా రాజు చేతిలో, ఎందుకు వచ్చిన మాటరా, ఏదో పొరపాటున కబుక్కున్నాను ఏ తిథో నాకు.